జై గురుదత్త, జై గురుదేవదత్త. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో బ్లాగు ఎండ్ వరకు చూడండి, మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. అంతేకాకుండా ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ బటన్ని ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోకండి. నాకు వీక్లో ఫైవ్ డేస్ వర్కింగ్ డేస్ అండి. సాటర్డే సండే నాకు హాలిడే అనమాట. సో నేను ఈ టూ డేస్ నాకు ఇంట్లో చాలా వర్క్ ఉంటుంది. అంటే పూజ ఉన్నా లేకపోయినా సరే వీక్ అంతా సంబంధించిన వర్క్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చేసుకోవాలి. అవి చేసుకుంటూ మధ్యలో ఇంకేమైనా పూజ వస్తే అవి కూడా చేసుకోవాలన్నమాట. అది సో మీ మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ ప్రతి ఒక్కరికి తెలుసు, నేను సప్త శనివారాల వ్రతం స్టార్ట్ చేశాను. ఇది రెండో వారము. సో నేను శనివారం పూజ చేసుకున్న తర్వాత నాకు ఆదివారము చాలా పని ఉంటుంది. అంటే శుక్రవారం శనివారము ఈ టూ డేస్ పూజ సామాగ్రి అన్నీ కూడా నేను ఆ రోజే క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే శుక్రవారం పూజ నేను శనివారం మార్నింగ్ చేసుకోవడం అవ్వదు, పూజ చేసుకుంటాను. తర్వాత నాకు ఇంట్లో కొంచెం వర్క్ ఉంటుంది. సో ఈవినింగ్ చేసుకుందామంటే ఈవినింగ్ పూజ అంతా చేసుకుని అతిథి వచ్చాక వాళ్ళకి వెళ్ళిన తర్వాత నేను పూజ భోజనం చేసి ఇంకా కొంచెం టైర్డ్ అయిపోతాను కాబట్టి ఇంక నేను ఆ రోజు క్లీనింగ్ పెట్టుకోను. సో సాటర్డే ఫ్రైడే ఇంకా సాటర్డే నా పూజ సామాగ్రి అన్నీ కూడా నేను సండే పెట్టుకుంటాను మార్నింగ్. సో ఎర్లీగా లేచి అలాగే ఎర్లీగా లేస్తాను కాబట్టి ప్రాతకాలంలో నేను పూజ అంతా అయిపోద్ది కాబట్టి వెంటనే క్లీనింగ్ పెట్టుకుంటాను. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా నేను శుక్రవారం పూజ సమా శుక్రవారం పూజ చేసుకున్నవి, అలాగే శనివారము పూజ నిత్య పూజ అవి, అలాగే సప్త శనివారం వ్రతం చేసుకున్నవి అనమాట. అన్నీ కూడా నేను అన్నీ క్లీన్ చేసుకొని ఇలాగా మొత్తం కౌంటర్ టాప్ మీద పెట్టుకున్నాను అనమాట. సో అలా ఉంచేస్తే నాకు మళ్ళీ క్లమ్జీగా కనిపిస్తుంది అనమాట. అందువల్ల నేను వెంట వెంటనే క్లీన్ చేసుకున్నాను ఓపిక తెచ్చుకొని. అలాగే నాకు సండే నాకు వెంటనే పూజ అనమాట. సో ఒక ఒక రోజు పూజ చేసుకున్న తర్వాత వెంటనే నాకు మళ్ళీ ఇంకో పూజ ఉన్నదంటే నేను అలర్ట్గా ఉంటాను, ప్రతిదీ కూడా నీట్గా ఉండేలాగా ఎక్కడ కూడా క్లమ్జీగా ఉండకుండా చూసుకుంటాను అనమాట. సో అందువల్ల ఏంటంటే సో ముందు ముందు రెండు రోజులు పూజ సామాగ్రి అన్నీ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత నాకు ఈవినింగ్ అనఘాష్టమి వ్రతం ఉందన్నమాట. సో నాకు నేను అనుకోకుండా కృష్ణాష్టమి రోజు మొదలుపెట్టాను అనఘాష్టమి వ్రతాన్ని. సో ఆ దత్తుడి దయ వల్ల, అనఘాదేవి దయ వల్ల ప్రతి మాసంలో కూడా నేను అనఘాష్టమి వ్రతాన్ని అయితే చేసుకుంటున్నాను. అసలు చేస్తాను అనుకోలేదు, ఇంకా అలా ఆటోమేటిక్గా ఆ టయానికి అన్నీ సమకూర్చుకొని స్వామి అమ్మవార్లు ఇద్దరు కూడా చేంజ్ చేసుకుంటున్నారు. సో మార్నింగ్ అవన్నీ క్లీన్ చేసిన తర్వాత ఈవినింగ్ నాకు అనఘాష్టమి వ్రతానికి ఏమైతే కావాలో సో అవి కూడా వెంటనే అదే వేలో వెంటనే నేను అవన్నీ కూడా నాకు పూజ సామాగ్రి ఏమైతే కావాలో కలసాలు, దీపపు కుందులన్నీ కూడా అరేంజ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సో అది అలా ఒక పక్కన పెట్టేసుకుంటే నాకు మళ్ళీ వేరే టెన్షన్ ఉండదు. మళ్ళీ నేను మళ్ళీ మళ్ళీ బయటికి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి కొన్ని ఐటమ్స్ తెచ్చుకోవాలి, పూజ సామాగ్రి కొన్ని తెచ్చుకోవాలని చెప్పేసి సో నేను మార్కెట్కి అయితే వెళ్ళాను మార్నింగ్. సో అలాగా ముందు రోజు పులగం చేశాను, అది కొంచెం తినేసాను అనమాట. సో ఇంకా ఉపవాసం ఉంటాం కాబట్టి ఓన్లీ ప్రసాదం తినేసేసి నేను మార్కెట్ మార్కెట్కి వెళ్ళాను. సో మార్కెట్కి వెళ్ళి ఫస్ట్ నేను ఏం చేసుకున్నానంటే బ్లౌజ్ పీసెస్ తెచ్చుకున్నాను. సో మాకు సింహాచలంలోని వేద ఫ్యాషన్స్ అని చెప్పేసి ఒక షాప్ ఉందన్నమాట. అంటే మరీ పెద్ద షాప్ కాదు, మరీ చిన్న షాప్ కాదు, కొంచెం ఫేమస్ అంటారు వేద ఫ్యాషన్స్ అంటే చాలామందికి వినే ఉంటారు. విజయవాడ, హైదరాబాదు, వైజాగ్లో కూడా వాళ్ళ బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. సో వాళ్ళ దగ్గర నాకు కలంకారీ బ్లౌజెస్ దొరుకుతాయి అన్నమాట. సో అది ఆ కలంకారీ బ్లౌజ్ మీద మనకి టెన్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తుంటారు ఏ బ్రాంచ్లో అయినా సరే. సో అందువల్ల ఏంటంటే నేను ఈ మధ్య కలసం మీద బ్లౌజ్ పీస్ పెట్టిన పూజ అనేసరికి నేను ఏమైనా కలసం మీద బ్లౌజ్ బ్లౌజ్ పీస్ పెట్టానంటే నేను కలంకారీ బ్లౌజ్ పీస్లే పెడుతున్నాను అనమాట. సో అది ఎవరికైనా ఇస్తే కుట్టించుకుంటారు, నార్మల్ అనుకుని కుట్టించుకోవట్లేదు అనమాట, వాళ్ళు దేనికో దానికి యూజ్ చేస్తున్నారు. లాస్ట్ శ్రావణ మాసం అప్పటి నుంచి కూడా నేను ప్రతిదీ కూడా కలసం మీద ఇలా కలంకారీ బ్లౌజ్ పీస్ పెడుతున్నాను. సో ఎవరికొకరికి ఇస్తున్నాను, వాళ్ళు కుట్టించుకున్నారు, ప్రతి ఒక్కరు కుట్టించుకుంటున్నారు అనమాట. సో అడిగి మరీ కుట్టి తీసుకుంటున్నారు, పెడితే మాకు ఇవ్వండి ఇవ్వండి అని చెప్పేసి. సో కొంచెం కాస్ట్ అయినా సరే ఇవి వచ్చేసి నాకు వన్ థర్టీ ఫైవ్ పడుతుంది. సో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ పోను ఇది నాకు నైంటీ సిక్స్ ఎంతకో పడుతుంది అనమాట. సో అందువల్ల నేనైతే కనుక ఎలాగా సప్తశనివారాలకి నాకు కావాలని చెప్పేసి సండే ఇంకా నేను మళ్ళీ మళ్ళీ వీక్ అంతా ఆ వేలో వెళ్ళను, ఎలాగా వెళ్ళాను కాబట్టి సో ఒక టూ టూ వీక్స్కి సంబంధించి సప్త శనివారాలకి తీసుకున్నాను. అలాగే సాయంత్రం నాకు Anagastami పూజ ఉంది కాబట్టి దానికి కూడా తీసుకున్నాను అనమాట. సో అన్నీ తెచ్చేసుకున్నాను. అలాగే వస్తూ వస్తూ కొన్ని ఈవినింగ్ అనఘాష్టమి పూజకి అరటిపళ్ళు అలాగే కొబ్బరికాయలు అన్నీ కూడా తెచ్చుకున్నాను. అన్నీ తెచ్చుకుని అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత నేను పూజ అయితే సాయంత్రం మొదలుపెట్టాను అనమాట. సో మార్నింగ్ ఆ వర్క్ అంతా చేసుకొని ఆ తర్వాత షాపింగ్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి టైము లెవెన్ అట్లా అయ్యింది. చాలా ఎండ అనమాట. సో అలా రిలాక్స్ అవుతూ అవుతూ కొంచెము లిక్విడ్ తీసుకు తెచ్చుకున్నాను, కోకోనట్ కోకోనట్ వాటర్ తెచ్చుకున్నాను, అవి తాగుతూ కూడా అలా ఉన్నాను. నేను సండే మార్నింగ్ సారీ ఆఫ్టర్నూన్ నేను ఇన్స్టాగ్రామ్లో లైవ్ పెట్టానండి. ఒక హాఫ్ అన్ అవర్ అలా లైవ్ పెట్టాను. సో ఎంతమంది మన సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ ఆ లైవ్లో వచ్చారో కింద కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ లైవ్ అయితే పెట్టాను. సో లైవ్ పెట్టిన తర్వాత అలాగా కూర్చొని కొన్ని ఫోన్ కాల్స్ అటెండ్ చేసుకొని అలాగే మన కామెంట్స్కి రిప్లై ఇస్తూ అలాగలాగా రిలాక్స్ అయ్యాను. నిజంగా చెప్తున్నాను, నేను ఈ పూజ ఈ అనఘాష్టమి వ్రతం అనేది ప్రతిసారి కూడా చేసుకోవాలి అని అనుకోవట్లేదు. కానీ ఆ రోజు నాకు పడుతుంది, సరే ముందు రోజు అనుకుంటాను అనమాట, సరే చేద్దాంలే ఈసారి ఈసారి కూడా అనుకుంటూనే మొదలు పెడతాను. సో అన్నీ సమకూర్చుకుంటాను. సో పూజ టయానికి అంటే నార్మల్ డేస్లో నేను వర్కింగ్ డేస్లో నాకు అయితే ఓటీ పడ్డము లేదంటే వర్క్ ఎగస్ట్ అవ్వడము అలా అయ్యి ఇంటికి రావడం లేట్ అవుతుంది. అయినా సరే ఆ వేలో చేసేయాలని చెప్పేసి ఎంత లేట్ అయినా సరే అన్నీ సమకూర్చుకొని చేసేస్తాను. అలాగే నిన్న సండే కదా, ఆఫ్టర్నూన్ లైవ్ లైవ్ పెట్టిన తర్వాత కొన్ని ఫోన్ కాల్స్ అన్నీ కూడా అటెండ్ అయ్యి కొన్ని చేయాల్సిన కాల్స్ వాళ్ళు చేసేసేసి మా ఫ్రెండ్స్కి వాళ్ళకి కాల్ చేసి అలా అలాగే రిలాక్స్ అయ్యాను. నాకు మధ్యాహ్నం నార్మల్గా నిద్ర పట్టదు, బాగా టైర్డ్ అయిపోయి తప్పించి. సో ఫోర్ ఫోర్ ఓ క్లాక్కి వర్క్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. సో ఫోర్ ఫిఫ్టీన్కి నాకు అనుకోకుండా నిద్ర పట్టేసింది. నిద్ర పట్టేసి పడుకుని పోయాను అనమాట. మళ్ళీ నాకు తెలివి వచ్చింది, ఆరు పాకు తెలివి వచ్చింది. నేను మధ్యాహ్నం లైవ్ పెట్టినప్పుడు చెప్పాను అనమాట, ఈవినింగ్ నాకు అనఘాష్టమి వ్రతం ఉంది, నేను లైవ్ పెడతాను, ఎంతమంది పెట్టమంటారో చెప్పండి అని అని చెప్తే అడిగితే చాలామంది లైవ్ పెట్టండి పెట్టండి అడిగారు. సో ఓకే, నేను సెవెన్ థర్టీ టు సెవెన్ ఓ క్లాక్కి నేను టైం ఇచ్చాను. కానీ నా పూజ అయ్యేసరికి నైట్ నైన్ అయ్యిందనమాట. సో ఈవినింగ్ సిక్స్కి నాకు మెలకు వచ్చింది. సో ఆయన నాకు అట్లా పరీక్ష పెట్టారు, ఒకవేళ లేట్ అయితే నేను చేస్తానా లేదా అని చెప్పేసి నాకు పరీక్ష పెట్టారు. ఏముంది పూజ సామాగ్రి ఇవాళ కాకపోతే రేపైనా వాడుకుంటాను, కానీ వ్రతం చేస్తాను లేదని చెప్పేసి నాకు ఆయన పరీక్ష పెట్టారనమాట. సో నేను ఎలాగైనా సరే పరీక్షలో నెగ్గి ఆరు గంటలకి లేచి మళ్ళీ ఇల్లంతా తడిగుడ్లు పెట్టుకొని ఊడ్చుకొని తడిగుడ్లు పెట్టుకొని సో పూజకన్ని సిద్ధం చేసుకొని నిత్య వ్రతాన్ని కూడా చేసుకొని ఫైనల్లీ నేనైతే కనుక Anagastami వ్రతాన్ని చేసుకున్నానండి. చాలా మోస్ట్ పవర్ఫుల్ అండి ఈ వ్రతం. స్టార్ట్ చేస్తే కనుక అయితే మనము కృష్ణాష్టమి రోజు స్టార్ట్ చేయాలి, లేదా మార్గశిర మాసంలో మనకి అనఘాష్టమి వస్తుంది, ఆ రోజు ఆ తిథి రోజు మొదలు పెట్టాలి. ఆ రోజు మొదలుపెట్టి మనం ఇంకా కంటిన్యూగా చేసుకుంటే చేసుకోవచ్చు. లేదా నార్మల్ డే నార్మల్ టైంలో కూడా చే చేయకూడదంటే అంటే చేయకూడదని కాదు, ఆ తిథి రోజు మొదలు పెడితే చాలా మంచిదన్నమాట. సో అని అని మన స్కాంద పురాణం చెప్తుంది, మన పెద్దలు కూడా చెప్తున్నారు అట్లాగా. సో ఇంకా ఫైనల్లీ నేనైతే కనుక పూజ అంతా కూడా చేసుకునేసరికి నైట్ నైన్ అయ్యింది. సో నైన్కి నేను లైవ్ పెట్టాను. లైవ్ కూడా ఎక్కువసేపు పెట్టలేదండి, ఒక ఫైవ్ మినిట్స్ లైవ్ పెట్టాను. మళ్ళీ నేను ఎక్కువసేపు పెడితే నాకు వర్క్ ఆగిపోద్ది. నైట్ అప్పటికి నైన్ అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ మండే నేను ఆఫీస్కి వెళ్ళాలి. అలాగే నైట్ నేను ఈ ఈ Anagastami పూజ మళ్ళీ మార్నింగ్ నేను లేసి ఎర్లీగా లేసి అన్నీ సర్దుకోవాలని చెప్పేసి సో ఒక ఫైవ్ మినిట్స్ లైవ్ పెట్టేసేసి ఇంకా బేగా వర్క్ అన్ని ఫినిష్ చేసుకుని ఎర్లీగా పడుకుని మార్నింగ్ ఎర్లీగా లేసి నేను మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళగలను. ఈ పేరంతా కూడా కదిపేసేసి అవన్నీ కూడా క్లీన్ చేసుకోగలను అని చెప్పేసి అనుకొని ఇంకా ఎక్కువసేపు లైవ్ పెట్టలేదన్నమాట. సో ఇది. అలాగే ఎంతమంది ఈ వ్రతాన్ని చేసుకున్నారు మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ మనం చెప్పండి. అలాగే ఎంతమంది చేద్దాం అనుకుని ఇంకా చేయలేకపోయారు. నేను మాత్రము రెండు సంవత్సరాలు ఇబ్బంది పడ్డానండి చేసుకోవాలి చేసుకోవాలని చెప్పేసి, కానీ చేయలేకపోయాను. కానీ అమ్మని పట్టుకొని అమ్మ నుంచి స్వామికి దగ్గర అయ్యి ఈ వ్రతాన్ని ఏమనగా స్టార్ట్ చేసిన కృష్ణాష్టమి రోజు అలాగా కంటిన్యూగా ప్రతి మాసంలో చేసుకుంటూ వస్తున్నాను ఆ స్వామి దయ అమ్మవారి అమ్మవారి దయ వల్ల. సో నెక్స్ట్ ఇంకా చేస్తానా ఎక్కడితో ఆపేస్తున్నా కూడా నాకు తెలీదు. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నార్మల్గా చెప్తున్నాను, ఎగ్జాంపుల్ కాదు. ఇప్పుడు నేను శనివారము సప్త శనివారం వ్రతం చేసుకుంటున్నాను. సో నాకు అంతవరకు ఉంది. సో నాకు డే టైం ఇంకా వరకు ఉంటుంది. సో నెక్స్ట్ నాకు సండే Anagastami వ్రతం అంటే ఎలా చెప్పండి, అంటే మళ్ళీ నేను మండే మార్నింగ్ ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి, ఆఫీస్కి నేను రెడీ అవ్వాలి, ఆఫీస్కి వెళ్ళాలి, అన్నీ కూడా చేసుకోవాలంటే ఇవన్నీ నేను చేసుకో చేసుకోగలుగుతానా? సో నాకు శ్రద్ధ భక్తి అయినా చేయించుకోవాలనుకున్నారు వాళ్ళిద్దరు కూడా అంతే, వాళ్ళు చేయించుకున్నారు కాబట్టి నేను చేయగలిగాను అంత ఆలస్యమైనా సరే. సో అంతా వాళ్ళే వాళ్ళు అనుకుంటే అవుతుంది, మనం అనుకుంటే కాదనమాట. సో నేను అది గట్టిగా ఎప్పుడు నమ్ముతూ ఉంటాను, అది నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను అనమాట. సో ఇలా ఈ రకంగా ఏ ఏ మాసంలో కూడా బ్రేక్ అవ్వకుండా అవ్వకుండా ఇలా చేసుకుంటూ వచ్చాను. ఇలాగే చేసుకోవాలని నేనైతే నేనైతే కోరుకుంటున్నాను. తర్వాత ఇంకా ఆయన ఇష్టము చూడాలి, స్వామి అమ్మలు ఏం చేస్తారో మనకు తెలియదు అనమాట. సో ఈ రకంగా నేను Anagastami వ్రతాన్ని సక్సెస్ఫుల్గా కంటిన్యూగా చేసుకుంటూ వచ్చాను. సో పూజ అంతా అయ్యేసరికి నైన్ అయింది అలా అన్నాను కదా. నైన్ తర్వాత కొన్ని వీడియో క్లిప్స్ తీసుకోవడము, రీల్స్కి అన్నీ కూడా షూట్ చేసుకొని ఫొటోస్ అన్నీ కూడా తీసుకున్న తర్వాత ఇంకా ఎక్కడ సామాన్ తీసిన సామాన్ ఎక్కడొక్కడ అన్నీ కూడా పెట్టేసుకున్నాను. సో ఆల్మోస్ట్ నేను ఇంకా పడుకునేసరికి నైన్ ఫార్టీ ఫోర్ అయిందనమాట. సో అప్పుడు మండే మార్నింగ్కి నాకు పూజకి ఏవైతే కావాలో అన్నీ కూడా ఇలా సిద్ధం చేసి సైడ్కి పెట్టేసుకొని ఇంకా కిచెన్లో అన్నపూర్ణదేవి దగ్గర ఒక ధూప్ స్టిక్ వెలిగించి పడుకుంటాను కదా, సో అక్కడ కూడా ఒక ధూప్ స్టిక్ వెలిగించేసి పడుకున్నాను. ఇంకా వంట ఏమీ చేయలేదండి, ఉపవాసం కాబట్టి నా రోజు వంట ఏం చేయలేదు.
జస్ట్ డ్రై ఫ్రూట్స్ అవి తీసుకుని ఉండిపోయాను అనమాట. సో ఇంకా కిచెన్ కూడా నీట్గా ఉంది. మార్నింగ్ నాకు ఇంకా వర్క్ ఏమి ఉండదు అనుకొని ఇంకా మార్నింగ్ క్లీన్ చేసుకోలేదనమాట. సో మార్నింగ్ ఏమంటే మార్నింగ్ చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా అలా వదిలేసాను. అలాగే నేను ప్రతి సోమవారము లక్షవారం కూడా ఈశాన్య మూల రాగి చెంబుతో వాటర్ పెడతాను కదా, అది కూడా మార్నింగ్ పెట్టుకుందాం అని చెప్పేసి అది కూడా నేను సండే నా మా నీళ్ళు తీసేసేసి వాటర్ తీసేసేసి మండే మార్నింగ్కి ఇలాగా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సో మొత్తం అన్నీ కూడా నీట్గా అయితే ఉన్నాయి. సో ఇలా నీట్గా ఉంటే నాకు పడుకోవడానికి ప్రశాంతంగా ఉంటుంది, లేదా ఎక్కడెక్కడ ఉంచేస్తే నాకు నిద్ర పట్టదు, నాకు అట్లా నచ్చదనమాట, అసహ్యంగా ఉంటుంది ఎప్పుడు కూడా. సో నెక్స్ట్ నేను మండే మార్నింగ్ నేను లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకుంటాను కదా, సో దాంతోపాటు నేను మీకు ఒక డిష్ అనమాట. సో మనకి అన్నంలోకి సైడ్ డిష్గా, టిఫిన్లోకి సైడ్ డిష్గా యూజ్ అవుతుంది ఒక రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలామంది నన్ను కుకింగ్ బ్లాగ్స్ కూడా షేర్ చేయండి అంటున్నారు. ఇన్స్టాగ్రామ్లో నేను నా రెగ్యులర్ లంచ్ బాక్సెస్వి డిషెస్ షేర్ చేస్తూ ఉంటే అడుగుతున్నాను అనమాట, కుకింగ్ బ్లాగ్స్ కూడా షేర్ చేయండి బ్రో అనేసి అడుగుతున్నారు. సో మండే మార్నింగ్ నేను అంటే the next blog అంటే నెక్స్ట్ డే ఒక బ్లాగ్ వస్తుంది. సో ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, ఆ డిష్ అనేది ఏంటని ఏమన్నా గెస్ట్ చేస్తే కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేను ఏం చేయబోతున్నాను. అది సైడ్ డిష్ అనమాట, కర్రీ కాదు, పులుసు అలాంటివి ఏం కాదు, సైడ్ డిష్ లాంటిది. సో ఎంతమంది ఏమైనా గెస్ట్ చేస్తే కింద కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో ఇది వాళ్ళ బ్లాగు. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నా డే బ్లాగ్లో మీతో షేర్ చేసుకున్నాను. సో ప్లీజ్ వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక బ్లాగ్తో మీ ముందుంటా. అంతవరకు నమస్తే.